Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయండి. అలాగే సేమ్ నేమ్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఈ రోజు నేను మీకు చూపిస్తున్న సారీస్ స్పేస్ సిల్క్ సారీస్ అన్నమాట. చాలా మంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు, కానీ నేను మరీ ఎక్కువ విపరీతమైన షైనింగ్ ఉందని తేవడం మానేశాను. ఇప్పుడు కొంచెం లిటిల్ బిట్ కొంచెం షైనింగ్ కొంచెం తక్కువగా వచ్చిన సారీస్, అంటే ఓవర్ షైనింగ్ అయితే లేవు, వాటిని మాత్రం నేను తీసుకొచ్చాను. అందుకనే నాకు నచ్చి నేను కూడా ఒక సారీ తీసుకున్నాను. ఇదే బ్లౌజ్. ఓకే, ఇక్కడ త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్ లో మీరు ఏదైనా ఒక్క నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. యాడ్ చేసుకోవడం అయితే మూడు నెంబర్లు యాడ్ చేసుకోండి, కానీ ఏ నెంబర్లో మీరు స్టేటస్ చూస్తారో అదే నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. ప్రతి ఒక్క కాంటాక్ట్ ని మేము యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి మేము స్టేటస్ పెట్టగానే మా స్టేటస్ అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది. స్పేస్ సిల్క్ లో నేనైతే ఇక్కడ మీకు చూపిస్తుంది ఓన్లీ టూ సెట్స్ మాత్రమే, కానీ మన దగ్గర ట్వంటీ ఫైవ్ సెట్స్ ఉన్నాయండి. ట్వంటీ ఫైవ్ సెట్స్ ని నేను మీద పెట్టుకోలేను కదా, సో టూ సెట్స్ మాత్రమే మీకు చూపిస్తున్నాను, అంటే ఇక్కడ పెట్టుకుని చూపిస్తున్నాను. అన్ని కవర్లు తీసి దాన్ని చేయడానికి చాలా టైం పట్టేలాగా ఉంది. అంటే నేను మీకు ఇప్పుడు టెలికాస్ట్ చేస్తున్నాం కాబట్టి నిన్న evening six thirty seven ఓ క్లాక్కి నేను వీడియో చేస్తున్నట్టు లెక్క. అంటే ఇప్పుడు మాకున్న నేను వీడియో చేసే టైమింగ్ వచ్చేసి ఈ టైమింగ్లో చేస్తున్నాను. మీకు ఇప్పుడు ఈ నెక్స్ట్ డే మార్నింగ్ మీకు టెలికాస్ట్ చేస్తాం అనమాట, ఇది వీడియో అప్లోడ్ చేస్తాం. ఓకే, త్రీ నెంబర్స్కి Google Pay, PhonePe and Paytm ఉంది సిస్టర్స్. అలాగే నిన్న పొద్దున మేము పెట్టిన శారీస్ ఏవైతే ఉన్నాయో ఆ శారీస్ ఏంటో మర్చిపోయాను, Morning muslin silk saris ఏవైతే ఉన్నాయో టూ అవర్స్లో మొత్తం శారీస్ అన్నీ కూడా అంటే అయిపోయాయి, ఒక్క చీర కూడా మిగలలే.
Muslin silk
యాక్చువల్గా ఈ మస్లిన్ సిల్క్ శారీస్ నేను వైజాగ్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో చూశాను. Same saris sixteen hundred rupees పెట్టున్నారు, సేమ్ శారీస్. సో అవి నేను మనం పెట్టింది ఎంత, nine sixty nine sixty రూపీస్కి పెట్టాము.
nine sixty.
చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయినాయండి. నేను మళ్ళీ కూడా ఆర్డర్ పెట్టాను, కాకపోతే సేమ్ డిజైన్ కాకుండా వేరే డిజైన్లో ఆర్డర్ పెట్టామన్నమాట. అవి వస్తాయి ఒక త్రీ ఫోర్ డేస్లో అవి వస్తాయి. రాగానే నేనైతే వీడియో చేస్తాను. చాలా మంచిగా ఉన్నాయండి. క్లాత్ అయితే టోటల్గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంది, చాలా మంచిగా ఉన్నాయి. కానీ టూ అవర్స్లో సేల్ అయిపోయి అందరికీ సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి వచ్చింది. అంటే అంత ఫాస్ట్గా సేల్ అయిపోతాయని నాకు కూడా అంత ఐడియా లేదు వాటి గురించి. కలంకారీ కలర్స్ కదా ఏమవుతాయిలే అన్నట్టుగా తీసుకొచ్చాను. అవి ఆల్రెడీ అందరూ జనాలు చూసినట్టున్నారు, మరి వేరే చోట రేట్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మన దగ్గర తీసేసుకున్నారు, అన్నీ కూడా అయిపోయినాయి. ఒక సిస్టర్ ఎవరో కమెంట్ పెట్టారు, వేరే వాళ్ళు ఎవరో ఆ టూ థౌజండ్ రూపీస్ సారీస్ మీకు మరి నైన్ సిక్స్టీ రూపీస్కి మీకు ఎట్లా వర్కౌట్ అవుతుంది అని పెట్టారు. మనకి పడేది ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై రూపాయల లోపు అలా పడుతుంది. పడినప్పుడు వంద రూపాయలు లాభం వేసుకుని నైన్ సిక్స్టీ రూపీస్కి అమ్మితే మనకి లాస్ ఏం లేదు. ఎందుకు పడదు చెప్పండి, పడుతుంది, ఈజీగా పడుతుంది. అదే ఆ nine fifty rupees eight fifty rupees అనుకుందాం మనం సుమారుగా, ఇంకా ఐదు రూపాయలు పది రూపాయలని మనం కౌంట్ చేయలేం కాబట్టి ఆ ఎనిమిది వందల యాభైకి ఎనిమిది వందల యాభై వేసేసుకుంటే సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్కి మనం సేల్ చేయొచ్చు.
మరి ఎలా వర్కౌట్ అవుతుందంటే మాకు వర్కౌట్ అవుతుంది, వర్కౌట్ అవుతుంది కాబట్టి మేము అంత తక్కువకి సేల్ చేస్తున్నాం. నేను కూడా ఎనిమిది వందలు లాభం వేసుకుంటే నేను కూడా పదహారు వందలు పదిహేడు వందల రూపాయలు సేల్ చేయొచ్చు. ఓకే, నాకు అంత మార్జిన్ అవసరం లేదు. ఎంత వీలైతే అంత తక్కువకి ఎక్కువ మందికి సేల్ చేస్తే నేను ఒకటేసారి ఎక్కువ మార్జిన్ పెట్టుకుని అమ్మే ఆ లాభం ఏదైతే ఉంటుందో అది మనకి ఎక్కువ శారీస్ అమ్మిన దాంట్లో నేను లాగేయగలుగుతాను. శారీస్ ఎక్కువ పెట్టి లాగగలుగుతాం. ఇప్పుడు వంద వంద చీరల్లో మొత్తం లాగేయాలనుకునే కన్నా రెండు వందల చీరలు పెట్టి నేను అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వచ్చు కదా. ఆ కాన్సెప్ట్లో నేను వెళ్తున్నా అనమాట. ఇప్పుడు మనకి ఇవైతే కనుక ట్వంటీ ఫైవ్ సెట్స్ అయితే ఉన్నాయి నా దగ్గర ఉన్న టూ సెట్స్ అండ్ మన దగ్గర ఇంకొక ట్వంటీ త్రీ సెట్స్ అయితే ఉన్నాయి. చక్కగా మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ పెట్టుకోండి. వీటికి సంబంధించిన ఫొటోస్ అన్ని కూడా మా స్టేటస్లో కూడా ఉంటాయి. కాకపోతే సిస్టర్స్, మాకు నిన్న ఇబ్బంది ఏం జరిగింది అంటే చాలా మంది అవైలబుల్ ఉందా అని అడుగుతున్నారు. ఒక చీరున్నా రెండు చీరలున్నా అవైలబుల్ ఉంది అని చెప్తాం. మిగిలిన మెసేజ్లన్నీ క్లియర్ చేసే లోపు మాకు అది కావాలి అని వీళ్ళు పెడుతున్నారు. కావాలి అని పెట్టేలోపు ఆ చీర అయిపోతుంది. సో అలా కాకుండా ఈ చీర ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పినట్లయితే వాళ్ళకి మాత్రమే మేము శారీ పక్కన పెడుతున్నాం. మేము అన్ని మెసేజ్లు కవర్ చేసుకుని మళ్ళీ మీ దగ్గరకు వచ్చేసరికి మినిమం ఒక ట్వంటీ మినిట్స్ టెన్ మినిట్స్ పడుతూ ఉంది. పట్టేలోపు ఈ లోపు శారీ అయిపోతుంది. ఎలా ఎలా అంటారంటే మేము చాలాసేపు అయింది పెట్టి మీరు ఇప్పుడు మెసేజ్ చూసి రిప్లై ఇవ్వట్లేదు అంటే one by one one by one అందరినీ ఆర్డర్ ప్రకారం మనం క్లియర్ చేసుకుంటూ రావాలి కదా. అందుకని నేను వీడియోలో వీడియోలో ప్రతి వీడియోలో కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. శారీ ఉంటే పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ మీ నంబర్ మీద పక్కన పెడుతున్నాము. ఫైవ్ మినిట్స్ వరకు అయితే మేము హోల్డ్ చేయగలం సిస్టర్స్. తర్వాత ఇంకా ఎక్కువసేపు అంటే కనుక అది హోల్డ్ చేయడానికి కష్టం అవుతుంది. ఎందుకంటే వేరే వాళ్ళు అడుగుతారు, మీరు పే చేస్తారో లేదో తెలియక మేము అది వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. అదొక్కటైతే కొంచెం నా సైడ్ నుంచి కొంచెం కన్సిడర్ చేయండి. ఇప్పుడు శారీస్ అన్ని క్లియర్గా మీకు చూపిస్తాను. Google Pay, PhonePe and Paytm ఉంది. ఆ స్కానర్ పంపిస్తారు, లేదు నంబర్ త్రూ మాత్రమే పే చేస్తాము అంటే కనుక గూగుల్ పే మాత్రమే వర్క్ అవుతుంది. స్కానర్ అయితే కనుక మీరు మూడు చేయొచ్చు. ఓకే, స్క్రీన్ మీద ఉంది కదా ఎంత రేట్ అనేది, అది కాస్ట్ అండి. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది మనకి శారీ. మీరు ఈ పార్సిల్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం వీడియో తీసుకోండి. అది తీసుకుని ఉంటే కనుక ఏదైనా డ్యామేజ్ ఉన్నా మీకు మనీ లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. కంపల్సరీ వీడియో ఉంటేనే శారీ మేము రిటర్న్ తీసుకుంటాం. పోస్టల్ అయితే కనుక ప్రతి ఆర్డర్లో కూడా పోస్టల్ అని మెన్షన్ చేయండి. ఒకవేళ మేము చెప్పిన వర్కింగ్ డేస్ లోపు రాకపోతే కనుక పోస్టల్కి మాత్రమే చెప్తున్నా, డిటీడీఎస్ అయితే మేమే ఫాలో అప్ చేస్తాం, పోస్టల్కి అయితే మాత్రమే చెప్తున్నా. మీరు ఒక్కసారి ఆ పోస్టల్ ట్రాకింగ్ నెంబర్ ఇస్తాం కదా, మీ ఏరియా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ట్రాకింగ్ నెంబర్ చూపిస్తే మీ శారీ మీకు ఇచ్చేస్తారు. ఇది ఒక్కటైతే కన్సిడర్ చేయండి. ఓకే, ఇప్పుడు నేను కూడా ఒక శారీ తీసుకున్నాను సిస్టర్. బ్లౌజ్ కూడా మంచి మంచి మెటీరియల్ వచ్చింది. నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బ్లౌజ్ కానీ శారీ కానీ అంతా చాలా రీజనబుల్ రేట్లో అనమాట. ఇవి మీకు బయట వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అలా సేల్ చేస్తున్నారు. ఎట్లా లేదన్నా కూడా మీరు ఐదు వందల రూపాయలన్నా మీరు సేవ్ చేసి పెట్టుకోవచ్చు మన దగ్గర శారీస్ తీసుకుంటే కనుక. నిన్నటి చీరలు చూశారు కదా, ఈజీగా ఆల్మోస్ట్ డబల్ రేట్లో మీకు బయట సేల్ చేశారు. నేను నెక్స్ట్ లైవ్లో ఎప్పుడైనా చూపిస్తాను. ఏం శారీస్ మర్చిపోయారు, Muslin silk saris, ఆ పేర్లు గుర్తుండట్లేదు.
Muslin silk.
మస్లిన్ సిల్క్ శారీస్ బయట ఎంత అనేది నేను లైవ్ పెట్టినప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను కట్టుకున్న చీర ఏదైతే ఉందో అది నేను ఓన్గా తీసుకున్నా, అది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ శారీ ఒకటి నేను స్టాండింగ్ పొజిషన్లో చూపిస్తాను అండి, ఎందుకంటే శారీ కడితే మీకు లుక్ ఎలా ఉంటుంది అనేది తెలియాలి కాబట్టి. ఇది శారీ నెంబర్ వన్ అనమాట. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు, ఓకేనా? ఎందుకంటే ఇలాంటి కలరే కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నాయి అనమాట, బ్లూ గ్రీన్స్ అండ్ కొంచెం గ్రేప్ కలర్ కాంబినేషన్ లో ఉన్నాయి. సో అందుకోసమని చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకి pink and red mixed colour లాగా వచ్చింది. స్పేస్ సిల్క్ లో లిటిల్ బిట్ క్రష్ ఉంటుంది. మీకు ట్రాన్స్పరెంట్ ట్రాన్స్పరెన్సీ ఉందా లేదా అనేది మీకు అర్థమైపోతుంది. నేను సింగిల్ లేయరే వేసి మీకు చూపిస్తున్నాను సిస్టర్, స్టెప్స్ కూడా ఏం పెట్టలేదు. అలాగే కుచ్చులు చూసుకున్నట్లయితే చాలా చక్కగా ఉన్నాయండి, చక్కగా నిలబడినాయి కూడా, మంచిగా కనిపిస్తున్నాయి కూడా. ఇది మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది. దీనికి ఒక చిన్న లేస్ బోర్డర్ ఇచ్చారు, కనిపిస్తుంది కదా చిన్న లేస్ బోర్డర్. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఈ స్టైల్లో ఇలా ఉంటుంది ఫ్లవర్. అన్ని శారీస్ కి కూడా ఇదే టైప్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇది బ్యాక్ నెక్ పార్ట్ కూడా నేను ఎలా డిజైన్ చేయించుకున్నాను అనేది మీకు చూపిస్తాను. ఈ టైప్ లో నేను బ్యాక్ నెక్ పార్ట్ డిజైన్ చేయించుకున్నాను అనమాట. అన్ని శారీస్ కి మీకు ఒకటే బ్లౌజ్ కాబట్టి నేను జస్ట్ ఇలా పెట్టుకుని చూపించినా కూడా మీకు ఆ కలర్ ఆ బ్లౌజ్ వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. నేను అన్ని కూడా కూర్చుని చూపిస్తాను, ఎందుకంటే కూర్చుంటే ఇంకొంచెం కెమెరా నాకు దగ్గరగా వస్తుంది, మీకు క్లాత్ ఎలా ఉంటుంది ఏంటి ఫాలింగ్ స్టిఫా క్లియర్గా అర్థమైపోతుంది, ఓకేనా? ఇది చూస్తారు కదా, ఇది ఒకసారి ఈ బ్లౌజ్ ఇచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నదే బ్లౌజ్. ఇది కూడా బాగుంది అండి. ఏ ప్లెయిన్ శారీకైనా కూడా మీరు ఇది యూజ్ చేసుకోవచ్చు. దీనికి మొత్తం కూడా sequence work and thread work వచ్చింది. మొత్తం sequence work and thread work ఉంది. ఆల్ కలర్స్ దీంట్లో యాడ్ అయి ఉన్నాయి. బ్లౌజ్ పార్ట్ ఇది సిస్టర్స్, నేను వేసుకున్న బ్లౌజ్ ఇది సేమ్ ఏ కలర్ కైనా కానీ ఒకటే బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ఇది నడుస్తున్నా కూడా అండి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది, చక్కగా ఉంటుంది. మరీ హెవీ టైప్ ఆఫ్ షైనింగ్ కాకుండా లిటిల్ బిట్ షైనింగ్ అయితే ఉంది. ప్లస్ మనకు ఒక చిన్న లేస్ పిటాయి వర్క్ తో లేస్ వస్తుంది కదా, ఆ లేస్ బోర్డర్ ని చాలా క్యూట్ గా సింపుల్ గా ఇచ్చారనమాట. మరి గాడి గాడి డిజైన్ కాకుండా క్యూట్ అండ్ సింపుల్ గా ఉంది. నేను మిగిలిన శారీస్ అన్ని కూర్చుని చూపించేస్తాను.
శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇప్పుడు మీకు ఇంకా దగ్గరగా కనిపిస్తుంది కలర్ అని అనుకుంటున్నాను. క్లాత్ కానీ కలర్ కానీ టోటల్గా ఫాలింగ్ ఉంటుంది అనమాట. చక్కగా చాలా కంఫర్టబుల్గా ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుంది. సేమ్ బ్లౌజ్ అండి. ఇంకా నేను ప్రతి శారీకి బ్లౌజ్ పెట్టి చూపించాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను. ఇక్కడ మీకు లైట్ కలర్ ఎందుకు కనిపిస్తుంది అంటే సింగిల్ గా ఉంది. ఇది మనకి చినాన్ సిల్క్ అంటారు కదా, చినాన్ జార్జెట్, ఆ ఫ్యాబ్రిక్ తో మనకి ఇది ఇచ్చారనమాట ఈ బ్లౌజ్. నాకు లైనింగ్ పడేసరికి కొంచెం ఎలోయిష్ కలర్ కనిపిస్తుంది. లైనింగ్ కూడా డబల్ లేయర్ లాగా వచ్చింది కదా. ఇప్పుడు నేను మీకు సింగిల్ లేయర్ చూపిస్తున్నాను కాబట్టి మీకు కొంచెం లైట్ గా కనిపిస్తుంది. ఇదిగోండి, ఇది తేడా. ఓకేనా? లైనింగ్ తో ఉన్నది ఇది, లైనింగ్ లేకుండా ఇది. చినాన్ జార్జెట్ మెటీరియల్ మీద full printed and embroidery work, sequence work కూడా యాడ్ చేసి ఇచ్చారు. చాలా క్లాసీగా ఉంటుంది. ఇప్పుడు ఎట్లాగో నా బ్లౌజ్ ఉంది కాబట్టి మీరు ఒక్కసారి చూసుకోండి. ఇది మనకి peacock blue colour and copper sulphate blue colour mix చేస్తే ఏదైతే వస్తుందో అది సేమ్ లేస్ వర్క్ అనేది ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఉంటుంది. సేమ్ అన్నిటికీ కూడా ఇలాగే వస్తుంది. ఇప్పుడు నేను ఇంకొక సారీ మీకు చూపిస్తాను. శారీ నెంబర్ త్రీ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. నంబర్ వచ్చేసి త్రీ నెంబర్. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి చినాన్ ఫ్యాబ్రిక్ అండి, చినాన్ జార్జెట్ అన్నమాట. ఇది మీకు నార్మల్ గా రా సిల్క్ మెటీరియల్ మీద కూడా ఇలాంటి ప్రింటెడ్ మోడల్లోనే మనకి బ్లౌజెస్ వస్తున్నాయి. చినాన్ బ్లౌజ్ వచ్చేసరికి, చినాన్ మెటీరియల్ వచ్చేసరికి కొంచెం కాస్ట్ అనేది పెరుగుతుంది. రా సిల్క్ మెటీరియల్ వచ్చేసి మీకు కాస్ట్ తగ్గుతుంది. అట్లా కూడా మీకు శారీస్ లో కాస్ట్ వేరియేషన్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. ఇది టోటల్ గా mehndi green colour combination sari వచ్చింది. టోటల్ మెహందీ గ్రీన్ కలర్ మీద గోల్డిష్ కలర్ తో చక్కగా షైనింగ్ అనేది కనిపిస్తుంది. ఇంకా టోటల్ గా త్రీ సైడ్స్ కూడా ఇదే టైప్ ఆఫ్ బోర్డరే ఉంటుందండి. రెగ్యులర్ గా మన వీడియోస్ చూస్తూ ఉంటే all type of fancy saris అన్ని కూడా మీకు రెగ్యులర్ గా తీసుకొచ్చి మేము వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఇన్స్టాగ్రామ్ కూడా చూడండి, ఈ రోజు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఇంకొక వీడియో పెడతాం, ఓకేనా? అది కూడా పార్టీ వేర్ కలెక్షన్స్ మన యూట్యూబ్ ఛానల్లో పెట్టనిది మేము ఇన్స్టాగ్రామ్ లో పెడతాం. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ ఫోర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మనకి డార్క్ మరూన్ రెడ్ కలర్ అండి, చాలా బాగుంది. ఆ మెరూన్ రెడ్ కలర్ లో రెడ్ కొంచెం గోల్డ్ కలర్ కూడా వచ్చేసరికి ఇంకా మంచి షైనింగ్ అయితే కనిపిస్తుంది. ఇది మనకి రేటు తక్కువే కానీ టోటల్ గా ఇది పార్టీ వేర్ కలెక్షన్స్. ఇంట్లోనే మామూలుగా వాష్ చేసేసుకోవచ్చు, డ్రై వాష్ అట్లా కూడా ఏం అవసరం లేదు. కాకపోతే ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఐరన్ చేయించుకుంటే మంచిగా వచ్చేస్తుంది. ఆ లిటిల్ బిట్ క్రష్ ఏదైతే ఉందో వద్దు అనుకుంటే కనుక వన్ ఆర్ టూ టైమ్స్ ఎక్కువ ఐరన్ చేసినప్పుడు మీకు అది కూడా పోతుంది. క్రష్ అనేది నాకైతే నచ్చదు ఎక్కువ, నేనైతే ఐరన్ చేయించేస్తా ఉంటాను అనమాట. అది పోయే వరకు ఒక వన్ ఆర్ టూ టైమ్స్ మనకి బాగా చేసేస్తే కనుక ఆ క్రష్నెస్ అనేది కొంచెం తగ్గుతుంది. కలర్ కూడా చూడండి, ఈ కలర్ బ్లౌజ్ తో సేమ్ శారీ కట్టుకుంటే మీకు లుక్ ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా వస్తుంది. ఇంకొకటి, ఈ మధ్య కాలంలో ఒక ఆరు నెలల నుంచి బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్, ఆ కలర్ చూపిస్తా.
శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది టూ కలర్స్ మిక్స్ అండి, brinjal colour and wine colour mixed colour అన్నమాట. కొంచెం డిఫరెంట్ లుక్ అయితే కనిపిస్తుంది నాకు. ఇది చాలా బాగుంది కలర్ మాత్రం, చాలా బ్రైట్ గా కూడా కనిపిస్తుంది. ఇందులో ఈ కలర్ బాగుంది, ఈ కలర్ బాగాలేదు అని ఏం లేదండి, నాకు అన్ని కలర్స్ దీంట్లో బాగా నచ్చాయి. ఇంకా స్పెషల్ గా చెప్పాలంటే నేను తీసుకున్న కలర్ కన్నా కూడా ఈ కలర్ ఇంకా నాకు బాగా నచ్చింది. ఇంతకు ముందు మెహందీ గ్రీన్ కలర్ చూస్తే ఆ కలర్ మీద కూడా నాకు కన్ను పడింది. డార్క్ గ్రీన్ కూడా ఉంది. చాలా మంచి కలర్స్ ఉన్నాయి అనమాట. అన్ని కూడా పార్టీ వేర్ కలెక్షన్స్ కాబట్టి మనకి ఇవి అన్ని కూడా బ్రైట్ కలర్సే ఇచ్చారు. ఇది ఒక కలర్ కాంబినేషన్. వీటికి సంబంధించిన ఫొటోస్ అన్ని కూడా మా స్టేటస్ లో పెడుతూ ఉంటాం, మీరు అక్కడ కూడా చూడండి. ఇప్పుడు ఏదైతే మీరు అన్షు టఫీ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో సేమ్ నేమ్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్ లో కూడా ఇంకొక వీడియో స్పెషల్ కలెక్షన్ పెడతాం, మీరు అది కూడా చూడొచ్చు. శారీ నెంబర్ సిక్స్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ రోజు మేము డైలీ వేర్ శారీస్ వీడియో కూడా ఇక్కడ అప్లోడ్ చేస్తామండి, అది కూడా చూడండి మన అన్షు టఫీ శారీస్ దాంట్లో. ఎందుకంటే చాలా మంది డైలీ వేర్ శారీస్ అడుగుతున్నారు. త్రీ కలర్స్ అయితే మాత్రం కేక్ ఉన్నాయన్నమాట. ఆ త్రీ కలర్స్ ని నేను కట్టుకుని వీడియో చేశాను, అది కూడా చూడండి. అంటే మీకు పార్టీ వేర్ కలెక్షన్స్ అవసరం లేదు, డైలీ వేర్ శారీస్ కావాలి అనుకుంటే కనుక మీరు ఆ వీడియో కూడా చూడొచ్చు. దానికి సంబంధించిన ఫొటోస్ కూడా మా స్టేటస్ లో పెట్టేస్తాం. మా స్టేటస్ మీకు కనిపించాలి అంటే మాత్రం మీరు తప్పకుండా మీ నెంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. పెడితే మీ నెంబర్ని మేము యాడ్ చేసుకుంటాం. అలాగే మా నెంబర్ని మీరు యాడ్ చేసుకున్నట్లయితే మాత్రమే మా స్టేటస్ కనిపిస్తుంది. రెగ్యులర్ గా ఇక్కడికి వచ్చి చూసి యూట్యూబ్ లో పెట్టామా లేదా అని అట్లా ఎంక్వైరీ చేసే కన్నా కూడా స్టేటస్ అయితే వాట్సాప్ ఫ్రీక్వెంట్ గా మనం టచ్ లో ఉంటాం కాబట్టి వాట్సాప్ స్టేటస్ లో అయితే మాది కనిపిస్తూ ఉంటుంది, మీరు అక్కడ చూడొచ్చు. అలాగే వాట్సాప్ ఛానల్ కూడా ఉందండి, Anshu Tuffy sarees and daily wear sarees అని చెప్పి. నేను ఎప్పుడైనా లింక్ పెడతాను, ఎందుకంటే కాంటాక్ట్స్ ఎక్కువయ్యేసరికి మా వాట్సాప్ మేము పెట్టిన అరగంటకు కూడా పోవట్లేదు. అరగంట తర్వాత మీకు ఆ ఫొటోస్ అన్ని అప్లోడ్ అవుతున్నాయి. ఇప్పుడు నైన్ ఓ క్లాక్ వీడియో అనుకోండి, మేము ఎయిట్ థర్టీకే వీడియో పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ ప్రీమియర్లో పెట్టేసి ప్రీమియర్ నుంచి మేము అక్కడ స్టేటస్లో పెడితే అది అరగంటకి సెండింగ్ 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 అని చెప్పి ఒక అరగంట తర్వాత వెళ్తున్నాయి. అందుకనే కొంచెం లేట్గా పెట్టేస్తున్నాం అనమాట. కొంచెం చూసుకుంటూ ఉండండి, మంచి మంచి కలెక్షన్స్ అన్ని మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మీరు ఎవరైనా మా వాట్సాప్ గ్రూప్ వాట్సాప్ గ్రూప్ కాదు సారీ ఏంటది వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వాలి అంటే మేము లింక్ అయితే పెడతాము. ఆ లింక్లో మీరు జాయిన్ అని కొడితే మీరు జాయిన్ అయిపోతారు. రెగ్యులర్గా ఉంటాయండి దాంట్లో మేము పెడుతూ ఉంటాం కాబట్టి మీరు ఎప్పుడన్నా ఖాళీ లేదు, ఇప్పుడు బిజీ ఉన్నారు, తర్వాత చూసుకోవాలి అంటే నెక్స్ట్ డేకి స్టేటస్ వెళ్ళిపోతుంది, మొత్తం డిలీట్ అయిపోతుంది. అలా కాకుండా నెక్స్ట్ డే కూడా చూసుకోవాలంటే మా ఛానల్లోకి వెళ్తే కనుక ఛానల్లో మీకు అవైలబుల్ ఉంటాయి. కాకపోతే మీరు జాయిన్ అవ్వాల్సి వస్తుంది దాంట్లో. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు. మీకు ఏమైనా సారీస్ నచ్చితే కనుక ఆర్డర్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోండి. చెప్పాను కదా సిస్టర్స్, ఎక్కువ చాటింగ్ ప్రొలాంగ్ అవ్వకుండా స్క్రీన్ షాట్ అయితే నంబర్తో సహా కంపల్సరీ ఉండాలి. అది ఒక నెంబర్కి పంపండి.
ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే శారీ పక్కన పెడుతున్నాం. నార్మల్ గా అవైలబుల్ ఉందా అని అడిగిన వాళ్ళకి ఒకవేళ ఒక చీరన ఉంది అని చెప్తాం, మళ్ళీ ఆ చాట్కి వచ్చేసరికి ఆ చీర వెళ్ళిపోతుంది, మళ్ళీ ఆ మనీ రిటర్న్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా పక్కన పెట్టండి, తీసుకోవాలని మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, బాగున్నాయి కదా తీసుకోవాలని ఉంటుంది కదా, ఉన్నప్పుడు మీరు ఎట్లయినా కన్ఫర్మ్ చేసేసేయండి మేము తీసుకుంటాము అని చెప్పేసి. ఓకేనా? తప్పకుండా నిన్న మార్నింగ్ పెట్టిన శారీస్ ఏవైతే ఉన్నాయో ఆ శారీస్ నేను తప్పకుండా మళ్ళీ రీస్టాక్ అయితే చేపిస్తాను. రీస్టాక్ మీన్స్ సేమ్ డిజైన్ కాదు అండి, కొత్త డిజైన్ నేను తెప్పిస్తాను. తెప్పించినాక మళ్ళీ వీడియో చేస్తాను. Love you all, thank you. ఎవరు కూడా ఇన్స్టాగ్రామ్ ని మిస్ అవ్వద్దు. ఇన్స్టాగ్రామ్ లో కూడా ఒక కొత్త కలెక్షన్ పెడుతున్నాం. అలాగే ఇదే ఛానల్లో డైలీ వేర్ శారీస్ కూడా ఒక వీడియో పెడుతున్నాం, మిస్ అవ్వకుండా చూడండి. మీకు నచ్చిన శారీస్ ని ఆర్డర్ చేసేసుకోండి. Thank you.